గత 2.5 ఏళ్లుగా కొనసాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో వేలాది మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు. అయినప్పటికీ ఇరు దేశాల దాళ్లను తీవ్రతరం చేస్తున్నాయి. తాజాగా ఉక్రెయిన్పై రష్యా దాళ్లను మరింత పెంచింది. చలికాలం కావడంతో ఉక్రెయిన్ పవర్ గ్రిడ్ ను టార్గెట్ గా చేసుకుని దాళ్లు చేయడంతో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. చలికాలం కావడంతో అక్కడి ప్రజలు హీటర్లను ఉపయోగిస్తారు. ఈ నేపథ్యంలో విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు.
ఉక్రెయిన్‌పై రష్యా దాడుల పరంపర కొనసాగుతోంది. గత కొద్ది రోజులుగా ఉక్రెయిన్‌పై రష్యా భీకర దాడులు చేస్తోంది. తాజాగా ఉక్రెయిన్ రాజధాని కీవ్పై రష్యా భారీ వైమానిక దాడికి పాల్పడింది. భారీ స్థాయిలో క్షిపణులను రష్యా ఉక్రెయిన్పైకి ప్రయోగించింది. ఉక్రెయిన్పై ఇప్పటి వరకు రష్యా జరిపిన దాడుల్లో ఇదే అతిపెద్ద దాడి అని తెలుస్తోంది. రష్యా నుంచి క్షిపణులు దూసుకురావడంతో తమ ప్రాణాలు కాపాడుకునేందుకు ఉక్రెయిన్ ప్రజలు బంకర్లలో తలదాచుకున్నారు. రాజధాని కీవ్తో పాటుగా మరికొన్ని ప్రాంతాల్లోనూ రష్యా దాడులు చేసింది. తాజాగా జరిపిన దాడి కోసం రష్యా ఇరాన్ నుంచి తీసుకొచ్చిన డ్రోన్లను ఉపయోగించినట్టుగా ప్రచారం జరుగుతోంది. రష్యా చేస్తున్న దాడుల కారణంగా ప్రజలంతా సురక్షిత ప్రాంతాల్లోనే ఉండాలని ఉక్రెయిన్ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. రష్యా వైమానిక దాడులు కొనసాగినంత కాలం ప్రజలు బంకర్లలోనే ఉండాలని సూచించారు. రష్యా మొత్తంగా 120 క్షిపణులు, 90 డ్రోన్లతో తీవ్రమైన దాడికి పాల్పడడం ద్వారా ఇంధన మౌలిక వనరులను విచ్ఛిన్నం చేసిందని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తెలిపారు. ఉక్రెయిన్ వ్యాప్తంగా విద్యుత్ ఉత్పాదన, సరఫరా వ్యవస్థపై శత్రుదేశం దాడికి తెగబడిందని ఫేస్బుక్లో ఉక్రెయిన్ విద్యుత్ శాఖ మంత్రి జర్మన్ గాలుస్కో పోస్ట్ చేశారు. రష్యా దాడులతో కీవ్ సహా పలు నగరాల్లో అధికారులు విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. డ్రోన్ దాడి కారణంగా ఉక్రెయిన్లోని వోలిన్ ప్రాంతంలో ఇద్దరు పౌరులు మృతి చెందారు. జర్మన్ ఛాన్సలర్ ఓలఫ్ స్కోల్జ్ 2022 తర్వాత రష్యా అధ్యక్షుడు పుతిన్తో శుక్రవారం మాట్లాడారు. దీన్ని ఉక్రెయిన్ విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఆండ్రిజ్ సైబిహా పరోక్షంగా ఉటంకిస్తూ రష్యా తెగబడిన దాడికి పుతిన్తో చర్చించిన నేతలే నిజమైన బాధ్యులని అన్నారు. రష్యా దాడితో ఉక్రెయిన్కు పశ్చిమాన ఉన్న నాటో సభ్యదేశం పోలాండ్ అలర్ట్ అయింది. తమ గగనతలంలో ఎయిర్ ఫోర్స్ను అప్రమత్తం చేసింది. శీతాకాలం కావడంతో ఉక్రెయిన్కు కీలకమైన పవర్ గ్రిడ్ను టార్గెట్గా చేసుకుని రష్యా క్షిపణులతో దాడి చేసింది. ఈ దాడిలో ఉక్రెయిన్ పవర్ గ్రిడ్ తీవ్రంగా దెబ్బతిన్నట్లు తెలుస్తోంది. దీంతో ఉక్రెయిన్లోని చాలా ప్రాంతాల్లో అంధకారం అలుముకుంది. దేశ విద్యుత్ సరఫరా, ఉత్పత్తి వ్యవస్థలపై దాడులు జరుగుతున్నాయని ఉక్రెయిన్ ఆరోపిస్తోంది. మరోవైపు రాజధాని కీవ్లో భారీగా పేలుళ్లు జరిగాయి. సిటీ సెంటర్ను లక్ష్యంగా చేసుకుని రష్యా దాడులు చేసినట్టు తెలుస్తోంది. చాలా రోజుల తర్వాత రష్యా తాజాగా ఉక్రెయిన్పై భారీ దాడులకు దిగడంతో సరిహద్దుల్లోని ప్రాంతాలు అప్రమత్తమయ్యాయి. రష్యా, ఉక్రెయిన్లలో శీతాకాలం అత్యంత తీవ్రంగా ఉంటుంది. ఈ సీజన్లో ఇళ్లలో వేడి కోసం విద్యుత్, గ్యాస్ వంటి వాటిని వాడతారు. విద్యుత్ సరఫరాలో గనక అంతరాయం ఏర్పడితే చలికి తట్టుకోలేక ఉక్రెయిన్లో చాలామంది ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతోనే రష్యా పవర్ గ్రిడ్ను లక్ష్యంగా చేసుకుందనే అనుమానాలున్నాయి. మరోవైపు రెండున్నరేళ్లుగా సాగుతున్న ఈ యుద్ధంలో ఇప్పటికే వేల సంఖ్యలో పౌరులు ప్రాణాలు కోల్పోయారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై అమెరికా కొత్త అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత ట్రంప్ మొదటిసారిగా మార్ ఏ లాగో బహిరంగ కార్యక్రమంలో పాల్గొన్నారు. రష్యా ఉక్రెయిన్ల మధ్య జరుగుతున్న యుద్ధంపై వచ్చిన నివేదికను తాను పరిశీలించానని, గత రెండున్నరేళ్లలో వేలాది మంది మరణించారన్నారు. తాను అధికారంలోకి వచ్చిన అనంతరం రష్యా ఉక్రెయిన్ల యుద్ధాన్ని ఆపేస్తానని మరోసారి స్పష్టం చేశారు. అలాగే పశ్చిమాసియాలోనూ శాంతి స్థాపనకు కృషి చేస్తానంటూ హామీ ఇచ్చారు. ఇదే సమయంలో అమెరికా సైన్యాన్ని బలోపేతం చేయడానికి తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇదిలా ఉండగా అధ్యక్ష ఎన్నికల్లో ఘన విజయం సాధించిన రిపబ్లికన్ పార్టీ నేత డొనాల్డ్ ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టేందుకు సిద్ధమవుతున్నారు. తాను అధికారంలోకి వస్తే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేస్తానని ట్రంప్ ఇదివరకే పలు సందర్భాల్లో తెలిపారు. ఇక ఇటీవల ఈ విషయంపై రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో ట్రంప్ ఫోన్లో మాట్లాడి యుద్ధాన్ని విస్తరించొద్దని కోరినట్లు ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో ట్రంప్ వ్యాఖ్యలపై ఆసక్తి నెలకొంది. ఇప్పటికైనా రష్యా ఉక్రెయిన్ మధ్య దాడులు నిలిచిపోవాలని అక్కడి ప్రజలు కోరుతున్నారు.